విశాఖపట్నం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద మంగళవారం జరిగిన కార్యక్రమంలో ఐద్వా నాయకురాలు అనురాధ మాట్లాడుతూ మానవ హక్కుల ఉల్లంఘనలు ఇది ఎప్పటి నుంచో జరుగుతుందని, అయితే గత 15 సంవత్సరాల నుంచి ఇది కొనసాగుతూనే ఉందని, ఈరోజు మహిళలను ఒక చెల్లిగా కానీ, ఒక తల్లిగా కానీ, ఒక అక్కగా కానీ చూసే భావాలు ఈరోజు తగ్గిపోయాయని, ఈరోజు యూత్ ఎక్కువగా మరీ సెల్ ఫోన్ మీద ఆధారపడి అందులో అశ్లీల చిత్రాలు చూడటం వల్ల మరీ యువత చెడిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయని, అందులో భాగంగానే అశ్లీల చిత్రాలు, అశ్లీల పోస్టర్లు మరి ఏవైతే ఫోర్స్ వీడియోస్ ఉన్నాయో ఇవన్నీ కూడా ఎక్కువ యువతని పక్కదారి పట్టించే విధంగా ఈరోజు సమాజంలోని ఇవి కనబడుతున్నాయి. ఈ విషయంలో ఐద్వాగా మేము గతంలో చాలా పెద్ద ఎత్తున పోరాటం చేశామని, ఈరోజు టీవీల్లో కూడా ఈ అశ్లీల దృశ్యాలు ఏవైతే ఉన్నాయో అలాగే బ్లూ ఫిలిమ్స్ ఏవైతే ఉన్నాయో అర్ధరాత్రి కూడా వీటిని టీవీల్లో రిలీజ్ చేయటం, ప్రసారం చేయటం అనేది మరీ ఎలా చూడాలని ఈరోజు ఇరుపక్షాలు ఒకవేళ వాగ్వాదానికి దిగితే వారిపైన మరీ పెద్ద ఎత్తున కేసులు పెడుతున్నారు అని, కానీ ఇలాంటి వారిపైన ఇప్పటికీ కూడా మరి చర్యలు ఎందుకు తీసుకోవట్లేదని మాకు అర్థం కావట్లేదని, మేము ఈ విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా మేము తక్కువగా చూడట్లేదని, రానున్న దినాల్లో ఇటువంటివి జరగకుండా ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోవాలని, నిన్నగాక మొన్న మరి గాజువాకలో యవనస్తురాలపై జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో అది ఏ విధంగా చూడాలో ఎవరికీ అర్థం కావట్లేదని, దీని విషయంలో మరి ఈరోజు హోంశాఖ మంత్రి అనిత ఏం చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదని, ఈరోజు ఒక మహిళ హోంశాఖ మంత్రిగా ఉండి కూడా ఇటువంటి వారిపై చర్యలు ఇప్పటి వరకు లేవని, ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండాలని, ఏదేమైనప్పటికీ కూడా చట్టాలు ఉన్నాయి కానీ ఉన్న చట్టాలు సరిగా లేవని అన్నారు.
భారతదేశంలో మహిళలకు రక్షణ లేదు అని అనడానికి మరి అనేకమైన గణాంకాలు కనబడుతున్నాయి. మరి ఒక పక్క చూస్తే మరి చాలా చోట్ల మరి పసిపిల్లలకు కూడా వదలట్లేదు ఈ కామాంధులు. మరి ఆ కోణంలో తీసుకుని వెళ్తే ఈరోజు మహిళలకి రక్షణ ఎక్కడుంటుంది? ఏదేమైనప్పటికీ కూడా చిన్న పిల్లల నుంచి పెద్ద పెద్ద వయసు ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క కామాంధులు ఎవరైతే ఉన్నారో వదిలిపెట్టట్లేదు. అయితే ఇది రాజ్యాంగం మరి లో ఉంటున్న ఎవరైతే ఉన్నారో ఈ పెద్దల లోపమా, లేకపోతే పాలకుల లోపమా, లేకపోతే పరిపాలిస్తున్న రాజకీయ నాయకుల లోపమా, లేకపోతే పైన ఉన్న అధికారుల లోపమా? ఏదేమైనప్పటికీ కూడా స్త్రీల మాన ప్రాణాలు ఈరోజు హరించుకుపోతున్నాయి. ఆ కోణంలో మరి ప్రత్యేకంగా మనతో పాటు మాట్లాడడానికి ఐద్వా నుంచి నాయకులు చాలా మంది ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రైట్ అమ్మ చెప్పండి, ఈరోజు ఇప్పటికి కూడా పసిపిల్లలకు కూడా వదలట్లేదు ఈ కామాంధులు. అంటే స్త్రీలను ఒక తల్లి నుంచి మనం వచ్చామన్న ఆలోచన రావట్లేదు, ఒక చెల్లి మనతో ఉందో, ఒక అక్క మనతో ఉందన్న ఆలోచన వీళ్ళకి రావట్లేదు. దీని అంతటికి కారణాలు ఏంటి? ఈ రోజు వారికి కేసులు కేసులుగానే ఉండు.
నా పేరు అనురాధ. మేము ఐద్వా. ఈరోజు మానవ హక్కులు ఉల్లంఘన అన్నది విపరీతంగా పెరుగుతుంది. ఇది ఇప్పటి నుంచి కాదు, గత 15 సంవత్సరాల నుంచి ఇది జరుగుతూనే ఉంది. అసలు అమ్మాయిలంటే ఆడవాళ్ళని ఒక తల్లిగా కానీ చెల్లిగా కానీ చూసే భావాలు పూర్తిగా తగ్గిపోయాయి. ఒక పక్క విష సంస్కృతి, ఒక పక్క మీడియా. అసలు మీడియా యూత్కి పని లేకుండా వదిలేయడం వల్ల ఈరోజు మీడియా ప్రభావం ఎక్కువగా ఉంది. ఈరోజు ఫోన్లు కూడా, సెల్ ఫోన్లో చూడడం కూడా అసలు అవి చూడాలి అంటే చాలా దరిద్రంగా ఉంటున్నాయి. దాన్ని నిషేధించడం అనేది జరగట్లేదు. వాళ్ళకి ఏమనిపిస్తుంది, అబ్బాయిలు ఈరోజు మనం ఈ సమాజాన్ని ఒక మంచి సమాజంగా తీర్చిదిద్దాలి, మంచి సమాజం, ఆడవాళ్ళని గుర్తించాలి, ఆడవాళ్ళని తల్లిగా చెల్లిగా భావించాలి అనే ఆలోచన నుంచి పక్కకు వెళ్ళిపోవడానికి చాలా మార్గాలు ప్రభుత్వమే కల్పిస్తుంది. ఒక నిషేధం అన్నది జరగట్లేదు. ఇప్పుడు అశ్లీల చిత్రాలు, అశ్లీల పోస్టర్స్ ఇవన్నీ కూడా చాలా దారుణంగా ఉండేవన్నది గతంలో మేము పెద్ద ఎత్తున పోరాటాలు చేశాము. ఆ అశ్లీల పోస్టర్లు తీయలేదు సరికదా, ఈరోజు మీడియా ముందు టీవీల దగ్గర అర్ధరాత్రిలో ఈ బ్లూ ఫిల్మ్ పెట్టడం అన్నది చాలా దుర్మార్గం. దీన్ని అరికట్టట్లేదు. చిన్న చిన్న విషయాలకి ఎవరైనా ఒకరు ఇద్దరు దెబ్బలాడుకుంటే పోలీసు యాజమాన్యం, మేము పోలీసులు నిందించడం కాదు, వాళ్ళ దగ్గర చట్టం ఉంది, చట్టపరంగా వాళ్ళు తీసుకోవాల్సిన చర్యలు తీసుకోకుండా ఇటువంటి వాళ్ళని అందరినీ ఎందుకు వదిలేస్తున్నారు అన్నది ఒక ప్రశ్న. ఇది ప్రభుత్వం అన్నది కంట్రోల్ చేయాలి. ప్రభుత్వం కంట్రోల్ చేయట్లేదు. కంట్రోల్ చేయకపోవడానికి కారణాలు ఏంటంటే లాలూచీలు. ఎవరి అంటే ఒక వ్యక్తిని మనం చూపించి అన్యాయంగా, ఇప్పుడు ఉదాహరణకి గాజువాకలో ఒక అమ్మాయి law college student అమ్మాయి చదువుకోవడానికి వెళ్ళింది. అది వాళ్ళు వయసు రీత్యా ఒకరినొకరు ఇష్టపడతారు, అది ప్రకృతి ధర్మం. అది ఇష్టపడి అమ్మాయి అతన్ని లవ్ చేస్తున్నానని చెప్పి ఇద్దరు అనుకున్నారు. వాళ్ళు శారీరకంగా అనుభవించాడు. అయిన తర్వాత ఇంకో 5 అబ్బాయిలతో ఆ అమ్మాయి మీద రేప్ అటెంప్ట్ జరిగింది. అది ఎంత దుర్మార్గం. ఆ అమ్మాయి అలాగ ఒక 2 నెలలు చూసి చనిపోవాలనే స్థాయికి వచ్చేసింది. అంటే చెప్పడానికి అసభ్యకరంగా ఉంది. ఒకటి ఎందుకు ఒప్పుకుందో తెలియలేదు, అబ్బాయిలు ఎంత దుర్మార్గంగా చూస్తున్నారో తెలియలేదు. దీన్ని అసలు చట్టపరంగా ఈ రోజు వరకు నిర్మూలన జరగలేదు. హోంశాఖ మంత్రి ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. అనిత గారు ఎప్పుడు పడితే అప్పుడే అది చేస్తాం ఇది చేస్తాం అనే దానికన్నా చేసి చూపించే బాగుంటుంది మేడం. మేము మాత్రం ఐద్వాగా ఒక మాట అడుగుతున్నాం మిమ్మల్ని. ఒక అమ్మాయి మీద అత్యాచారం జరిగేటప్పుడు ఎంత దుర్మార్గం అన్నది మీకు ఆలోచించట్లేదు. ఒకటి ఇక్కడ మధురవాడ దగ్గర 4వ క్లాస్ చదువుతున్న అమ్మాయి, ఇద్దరు స్టూడెంట్లు 10th class చదువుతున్న స్టూడెంట్లు అమ్మాయి మీద రేప్ అటెంప్ట్ చేశారు. దానికి మనమే వెళ్ళి అబ్బాయిలు ఇద్దరిని అరెస్ట్ చేయించాము. అసలు ఇటువంటివి మీరు చూడట్లేదా టీవీలో నేను అడుగుతున్నాను. అసలు మీరు ఎందుకు ఇలాగ ఈ ప్రభుత్వంలో దేనికి వచ్చారు? మా డేట్ మాట్లాడారు మీరు వచ్చేటప్పుడు. గత ప్రభుత్వాన్ని ఎందుకు కూలదోసాము? ప్రజలే కదా కూలదోసారు. ఎందుకంటే మహిళలకు అన్యాయం జరగకుండా ఉండాలి, సమాజం బాగోవాలి, విద్యా విధానం కరెక్ట్గా ఉండాలి, ఆడవాళ్ళకి మంచి మనుగడ ఇవ్వాలి, పని దొరకాలి, పని ప్రదేశాల్లో లైంగిక వేధింపులు లేకుండా ఉండాలన్నది ఆ రోజు పెద్ద నినాదం. మేము ఈ రోజుకి అడుగుతున్నాము. ఇంకా అలాగ అడుగుతూ వెళ్ళాలా? ఈ సమాజం ఇంకా ఇలాగే ఉంటుందా? అంటే మార్పు అన్నది రాదా? మార్పు ఎటువంటి మార్పు రావాలి? ఒక మంచి మార్పు రావాలి. సమాజం టెక్నాలజీలో ముందుకెళ్తుంది. ముందుకు వెళ్ళేటప్పుడు ఆడవాళ్ళ మీద అత్యాచారాలు ఏంటి? నిన్న అక్కడ చూసాము వరంగల్లో అసలు అమ్మాయిని యాసిడ్ పోసి ఇష్టపడలేదు అంటే లవ్ చేయమని అడిగాడు. తన ఒపీనియన్ తను చెప్పింది, నువ్వంటే నాకు ఇష్టం లేదని యాసిడ్ పోసి చంపేశాడు. వాడు పేకోసుకున్నాడు. ఏంటిది అసలు? ఎప్పుడు ఏం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? మేము ఇది కూడా అడుగుతున్నాం మిమ్మల్ని. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏమో చెప్తారు కదా, ఆడవాళ్ళని ఉద్ధరిస్తాము అని అంటారు. మాట్లాడితే మనుధర్మం, సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మం అంటే ఆడవాళ్ళు ముసుగేసుకుని వెనక వెళ్ళిపోమంటాం కాదండి. అభివృద్ధి క్రమంలో మేము కూడా ఉన్నాం మీతో సమానంగా. అభివృద్ధి చేయడంలో మేము కూడా ఆడవాళ్ళని కూడా ముందుంటామని చెప్తున్నాం. మా అభివృద్ధిని మీరు కూడా తీసుకోండి, కానీ ఆడవాళ్ళకి అన్యాయం జరగకుండా చూడండి సార్. ఇకపైన ఇటువంటి అన్యాయాలు జరిగితే మేమైతే ఊరుకోము. గత ప్రభుత్వం ఏం జరిగిందో ఇప్పుడు కూడా అదే చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారా? ఇటువంటి అన్యాయాలు అరికట్టడానికి సిద్ధంగా ఉన్నారా తేల్చుకోవాలండి.
రైట్ అండి. అంటే ఇప్పటి వరకు మహిళలపై ఏవైతే మరి అత్యాచారాలు జరిగాయో వాటి మీద సరైన కేసులు లేవు, అటువంటి చర్యలు లేవు. దానికి ఏమంటారు మీరు?
అసలు కేసులు చట్టపరంగా కేసు ఇమీడియట్ గా పోలీస్ స్టేషన్ వాళ్ళు కేసు తీసుకోవాలండి. కేసుని దీన్ని ప్రతిష్టంగా చేయాలి. ఎవరైతే అన్యాయానికి గురవుతున్నారో వాళ్ళకి రక్షణ కల్పించాలి. ప్లస్ ఎవరైతే దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళకి రాజకీయ నాయకులు అండ లేకుండా మీరే ఖచ్చితంగా వాళ్ళని చట్టపరమైన కేసులు పెట్టాలని చెప్పేసి మేము ఖచ్చితంగా విన్నవిస్తున్నాం సార్.
రైట్. ఇప్పటి వరకు మౌమితో మీద జరిగిన ఏదైతే వెస్ట్ బెంగాల్లో డాక్టర్ మీద జరిగిన హత్యాకాండ ఉందో ఇప్పటి వరకు కూడా తనకి సరైన చర్యలు లేవు. తన పైన మరి ఎవరైతే అత్యాచారం చేస్తారో వాళ్ళకి సరైన కేసులు లేవు. దాన్ని ఎలా చూడొచ్చు?
లేవు. అసలు ఈ ఎంత దుర్మార్గం, మమతా బెనర్జీ గారు ఉంటూ కూడా ఒక లేడీ ఉంటూ ముఖ్యమంత్రిగా ఈ రోజు వరకు ఆవిడ మీద చర్యలు తీసుకోకపోవడం అన్నది ఎంత దుర్మార్గం అండి అది. అసలు ఎవడో ఒక అనామకుడు వాడొచ్చి నేనే చేస్తాను ఏం చేస్తామని పబ్లిక్ అడుగుతున్నాడే. మరి ఒక 14 మంది 15 మంది ఆమె మీద అత్యాచారం జరిగిందని చెప్పి రిపోర్టులు చెప్తున్నా. ఈ రోజు వరకు ఎందుకు చర్య తీసుకోలేదు? చర్య తీసుకోవాలి. దేశవ్యాప్తంగా దీని మీద ఉద్యమం జరిగింది. మీరు ఖచ్చితంగా మన ప్రభుత్వం నుంచి తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు. మోడీ గారు కూడా చెప్తున్నాం ఇదే, మీరు ఖచ్చితంగా చర్య తీసుకోండి. ఇటువంటి జరగకుండా చూడండి. ఫ్యూచర్ లో ఇటువంటివి జరిగితే చాలా నష్టపోతాం. ఆడవాళ్ళు లేకపోతే మనుగడ లేదు. ఆడవాళ్ళకి అన్యాయం జరిగితే ఈ మనుగడ అన్నది ఉండదు. ఆడవాళ్ళే ఉత్పత్తికి, ఈ సమాజ అభివృద్ధికి ముందున్నాం. అందుకని మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
రైట్. అనురాధ గారు, రానున్న దినాల్లో ఇంకెప్పుడు కూడా ఇటువంటి జరగకుండా ఉండాలంటే ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
రక్షణ కల్పించాలండి ఫస్ట్. పని ప్రదేశాల్లో కానీ ఆడవాళ్ళు అడిగేటప్పుడు అర్ధరాత్రి ఆడది తిరిగితే స్వతంత్రం అన్నారు, నిజమైన స్వతంత్రం అన్నారు. ఏది రాత్రి కానీ పగల కానీ ఎప్పుడు అటువంటిది రాలేదే. కానీ ఇకపైన ఇటువంటి జరగడానికి వీల్లేదు. ఈరోజు యువత కూడా బాధపడుతున్నారు, అబ్బాయిలు అమ్మాయిలు అందరూ బాధపడుతున్నారు, తల్లిదండ్రులు బాధపడుతున్నారు. కానీ మీరు మాత్రం కఠినమైన చర్యలు తీసుకోలేకపోయిన భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా ఉండాలి. మీరు వాళ్ళకి చర్యలు తీసుకొని మీరు పోషించడం కాదు, వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వండి, ఎందుకు ఇలా జరుగుతుంది అన్నది.
ఎప్పుడైతే అన్యాయానికి అన్యాయం చేస్తున్నారో వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వండి. కౌన్సిలింగ్ ఇచ్చి ఒక మంచి సమాజం కోసం, మార్పు కోసం చూడండి సార్.
మరి ఇది పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఏదైనా మరి మహిళలకి రక్షణ కల్పించాలని ఇప్పటి వరకు ఏవైతే మరి మౌమిత లాంటి కేసులు ఏవైతే ఉన్నాయో వారిపై ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదని, ఏదేమైనా కొన్ని ఒక పక్కన చూస్తే ప్రభుత్వం వైఫల్యం కనబడుతుందని, మరి దానిపై వెంటనే చర్యలు తీసుకుంటే రానున్న దినాల్లో ఇటువంటివి జరగకుండా ఉంటాయని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.